బుల్లితెర నటి మహేశ్వరి ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. పెళ్లినాటి ప్రమాణాలు అనే సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమై ఆ తర్వాత శశిరేఖ పరిణయం, వదినమ్మ సీరియల్స్తో ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. రీసెంట్గానే నిండు నూరేళ్ల సాహసం సీరియల్ నటించి ప్రెగ్నెన్సీ కారణంగా మధ్యలోనే తప్పుకున్నారు. మహేశ్వరి మ్యాటర్నిటీ శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే బుల్లితెర నటి మహేశ్వరి రీసెంట్గానే పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తన కొడుకుకి సంబంధించిన వీడియోస్ సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ట్రెండింగ్లో నిలుస్తున్నారు. అయితే మహేశ్వరి కొడుక్కి ఉయ్యాల ఫంక్షన్ నిన్న తన ఇంట్లో చాలా ఘనంగా నిర్వహించారు. అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో ఈ సెరమోనీ అయితే జరిగింది. తన కొడుకుని ఉయ్యాలలో వేస్తూ మహేశ్వరి చాలా సంతోషించారు. ఆ ఫొటోస్ అయితే ప్రస్తుతం బయటకు వచ్చాయి. ఈ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. మహేశ్వరి కొడుకు ఉయ్యాల ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ చూసేయండి. అలానే తన కొడుకు ఫేస్ని రివీల్ చేస్తూ ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే షేర్ చేసుకున్నారు. మహేశ్వరి కొడుకు ఉయ్యాల ఫంక్షన్ ఫొటోస్ అయితే మీరు కూడా చూసేసి ఒక లైక్ అయితే వేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.